హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మల్లిక్ ఎంవికే. ఈరోజు ఒక పిచ్చి కుక్క ఇష్టం ఉన్నట్టు వాగుతూ ఉంది. నిన్న అసెంబ్లీలో ఏదో జరిగింది, ఈటల రాజేందర్ అండ్ బీఆర్ఎస్ కేటీఆర్ ములాఖత్ అయ్యారు అది ఇది అని చెప్పేసి ఒక వీధి కుక్క, పిచ్చి కుక్క వాగుతూ ఉంది. ఒరే తీన్మార్ మల్లిగా నీకు చెప్తున్నా, నీది నిజమైన జర్నలిజం ఆరా బ్రోకర్ నా నిజమైన జర్నలిజం అనేది నువ్వే ప్రచురితం చేసిర్రు కదరా నీ పత్రికలో. పక్క పక్కన రెండు ఫోటోలు, జగ్గారెడ్డిది ఒకటి, ఈటల రాజేందర్ గారిది ఒకటి. ఆ కలర్ చొక్కా ఈ కలర్ చొక్కా ఒకటేనారా? చెత్త ఫోటోలు పెట్టి తమాషాలు చేస్తున్నావు అనటం లేక చాలా రోజుల నుండి చూస్తున్నా నీ విషయం. ఈటల రాజేందర్ అన్న మీద నువ్వు కక్కుతున్న విషయాన్ని చాలా రోజుల నుండి అబ్జర్వ్ చేస్తున్నా. తిట్టి తిట్టి తీస్తాం. తమాషా చేస్తున్నావా ఇడియట్? హీరో ఈటల రాజేందర్ హీరో అని చెప్పేసి అంటే కదా అదే నోటితో ఏమంది తాగినావురా? నోటు మాట మార్చినావు, వంద తాగినావేంది? నిజమైన జర్నలిజం చేయరా. నిజంగా ఈటల రాజేందర్ గారు తప్పు చేస్తే చెయ్యి. నువ్వు పోయి చూసినావా అసెంబ్లీలోకి పోయి ఈటల రాజేందర్ గారు వాళ్ళతో కౌలిచ్చుకున్నది, వాళ్ళు మాట్లాడుకున్నది, వాళ్ళు నువ్వే సీఎం అన్నది, ఏం తెలుసురా? ఏం జరిగిందని నీకేం తెలుసురా? ఏం జరిగిందిరా అక్కడ చర్చ? చూసినావా నువ్వు? జర్నలిజం ముసుగులో ఇష్టం నాడు తప్పుడు రాతలు రాసి జనాల్ని తప్పుడు పట్టించి ఇంకా నువ్వు జనాల్ని కన్ఫ్యూజన్ కావద్దు, మీరు ఇట్లా కన్ఫ్యూజ్, వీళ్ళ కోసం కన్ఫ్యూజన్ అవ్వద్దు, ఇది అవ్వద్దు, అది అవ్వద్దు అని పత్తిత్తు మాటలు మాట్లాడుతున్నావా? పతివ్రత మాటలు. కేటీఆర్ అనేటోడు కావాలని కూడా చిల్లరేషాలు వేస్తాడు, అదొకటి అబ్జర్వ్ చేసుకో. నీకు తెలుసు, తెలిసి కూడా నువ్వు ఎందుకు చెత్త వాగుడు వాగుతున్నావు? నువ్వు జనాల్ని కన్ఫ్యూజ్ ఎందుకు చేస్తున్నావు? కావాలని ఆయన సీట్లో వీళ్ళు పోయి కూర్చొని కూడా కావాలని ఏదో జనాలకి అది చేయడానికి ఏదో ఒకటి మభ్యపెట్టి అదే ఏదో ఒకటి క్రియేట్ చేయడానికి లేనిది ఉన్నట్టు చేయడానికి కూడా చేస్తాడు కేటీఆర్ అంటాడు. జిమ్మిక్కులు ఎలక్షన్ టైం దగ్గరకు వస్తుంది కదా, చేస్తూ ఉంటాడు. అరే అదే ప్లేస్లో నువ్వు ఉండరా, నువ్వుంటే నువ్వు ఏం చేస్తావురా? నువ్వేం చేస్తావు ఆ ప్లేస్లో? ఈటల రాజేందర్ గారి ప్లేస్లో నువ్వు ఉంటే అదే ఎమ్మెల్యే స్థానంలో నువ్వేం చేస్తావు? నువ్వు హాయ్ అంటే హాయ్ అనవా? ఇటు తలకాయ కిందకేసుకొని ఇట్లుంటావు ఏంది, ముఖం ఎంలాగా పెట్టి? అరే నిజమైన జర్నలిజం చేయరా. జర్నలిజం ముసుగులో కోట్ల కోట్లు సంపాదించిన నీ నీ నువ్వు ఒక మనిషివి. నువ్వు చేయబట్టి నీ అయ్యవ తిట్ల పడుతున్నారు.
ఇదారా జర్నలిజం నీది? ఇదా నీకు నేర్పిన జర్నలిజం? ఓ స్టాండర్డ్స్, మేము నిజాయితీగా ఉంటాం. నీ మీద కొంచెం సానుభూతి ఉండే, పాపం ప్రభుత్వంతో కొట్లాడుతున్నాడు అని చెప్పేసి మేము కూడా నీ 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 గురించి పోస్టులు పెట్టడం కానీ మాట్లాడడం కానీ చేసినాం. నీకు నిన్న హీరో అయినోడు ఇవాళ వేరే రాగంగా అవుతాడా? నువ్వేముందో తాగినావు, తాగే శుద్ధి చేసుకోనా. మళ్ళా ఎన్ని రోజుల నుండి ఏమనాలి ఏమనాలి అని చెప్పేసి సైలెంట్గా ఉంటుంటే జర్నలిజం అని పేరు చెప్పుకొని పెద్ద తోపారా స్వయంకృత మేధావిగా ప్రకటించుకున్న మల్లిగా తీన్మార్ బుల్లిగా తోలు ఇట్లా చర్మం ఇట్లా ఒలుస్తారు. ఈటల రాజేందర్ గారు ఒక్క సైగా చేస్తే నువ్వు ఉంటావరా? ఈ రాష్ట్రం లేకుండా పోతావు, పారిపోతావు. ఆయన ఆపుతాడు కాబట్టి నీకు నీ ఆటలు సాగుతున్నాయి ఇప్పటిదాకా. తస్మా జాగ్రత్త, నాలుక కోసి పడేస్తారు నాకు ఒక్కసారి మాట్లాడితే ఈటల రాజేందర్ గురించి. నీకు తెలిసి కూడా ఎందుకురా, ఎందుకు ఆత్మను చంపుకొని బతుకుతాను? గ్లాస్ నీళ్ళలో వాటర్ పోసుకొని దునికి చావు, లేకపోతే ఉల్లాక్తో ఊరేసుకొని చావు. ఏం జర్నలిజం రా నీది? నిజాయితీ గల జర్నలిజం ఇదా? ఎవడన్నా పేపర్ చదివినోడు ఆ పేపర్ విజువల్స్ చూసినోడికి తెలియదా? ఆ పక్క బాక్స్లో ఏ షర్ట్ వేసుకున్నాడు, ఈ బాక్స్లో ఏ షర్ట్ వేసుకున్నాడు, ఎప్పుడో వాళ్ళు కలిసి టీఆర్ఎస్ పార్టీలో వర్క్ చేసినప్పటి స్టిల్ వేసి జనాల్ని కన్ఫ్యూజ్ చేసి కాలం పబ్బం గడుపుకొని వాని దగ్గర సూట్ కేసులు తీసుకొచ్చుకొని రాజకీయం చేద్దాం అనుకో. నీకు కాంగ్రెస్ పో, దమ్ముందారా నీకు? ఆడ అటు ఇటుగా నువ్వు పోతావా? నేను పోను, నాకు అందరు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు సపోర్ట్ చేయాలి, నీ యూట్యూబ్ ఛానల్కి పెట్టుకున్న పైసలు రావాలి, పైసలు కావాలా నీకు, ప్లస్ పార్టీ నీకు సపోర్ట్ చేయాలి. నీకు దమ్ముంటే ఏదో ఒక పార్టీలకు పోరా, అప్పుడు నేను నిజమైన నువ్వు రాజకీయ నాయకుడు. నువ్వు ఎట్లా గెలుస్తావు అనుకుంటాను రా? ఈ బుడిబుడికా మాటలు చెప్తే నువ్వు గెలుస్తావా? మందిని బుడిబుడిక మాటలు చెప్పి ఇష్టం ఉన్నట్టు అది చేస్తే గెలుస్తావా నువ్వు? చీరి చింతగడతా నిన్ను. తస్మా జాగ్రత్త, ఇంకొకసారి అదుపులో పెట్టుకో నోరు. చూస్తున్నాం, చాలా ఓపిక భరిస్తున్నాం, భరిస్తున్నాం, భరిస్తున్నాం. రాజేందర్ అన్న అట్లాంటివి పెట్టుకోవద్దు బిడ్డ, చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అన్నాడు కాబట్టి అన్నీ కట్టుకొని కూర్చున్నాం. నాకు జాగ్రత్త, నోరుంది కదా అని ఏది పడుతుంది వాగకు, జనాల్ని కన్ఫ్యూజ్ చేయకు. ఒక నిజాయితీ గల నాయకుడిని నువ్వేదో చేయకు. ఏదో చేయాలని చూస్తే జనాలు అంతా అబ్జర్వ్ చేస్తున్నారు. అరే నీ వ్యూవర్షిప్ చూసుకోరా ఫస్ట్, తుంబిరిగా, అరే నీ వ్యూవర్షిప్ చూసుకో, ఎట్లా ఎట్లా ఫాల్ డౌన్ అయిందో, ఎంత పడిపోయిందో చూసుకో ఫస్ట్. సిగ్గులేని జన్మ, ఎందుకు పుడతారో తెలియదు ఇట్లాంటి వాళ్ళు.
ముసుగులో జర్నలిస్ట్ ముసుగులో నీకు ఎట్లా వచ్చినాయిరా ఇన్ని ఆస్తులు? మేము బాగా కష్టపడుతున్నాం, మాకు రావట్లేదు. మరి డే అండ్ నైట్ కష్టపడుతున్నా, ఆస్తులు నీకు ఎట్లా వచ్చినాయి ఇన్ని? ఎక్కడ కష్టపడ్డావు? ఏమన్నా బ్రోకరిజం చేసినావా?